Hi everyone, welcome to our channel Vennela tailoring tutorial. Channel పేరు వినగానే మీకు ఒక ఐడియా వచ్చేసి ఉంటున్నది కదా, అదేనండి. ఈ ఛానల్ టైలరింగ్ సంబంధించింది. ఈ ఛానల్లో టైలరింగ్కి సంబంధించిన వీడియోలు ఉంటాయి. అది కూడా ఏదో ఒక బ్లౌజో ఫ్రాకో అక్కడి నుంచి కాదు, ఫస్ట్ నుంచి చిన్నపిల్లలకి ఇది బన్నీళ్ళు, చిన్నపిల్లల ఫ్రాకులు అవి అక్కడి నుంచి స్టార్టింగ్ నుంచి నేను నేర్పిస్తాను. మీకు ఒక ఐడియా కోసం బుక్ చూపిస్తాను చూడండి. రికార్డు బుక్ అనమాట ఇది, టైలరింగ్కి సంబంధించిన రికార్డింగ్ బుక్. మేము మాకు నేర్పించేటప్పుడు ఇలా చెప్పారనమాట. ఇలా ప్రతిదీ ఇలా కుట్టింది ఇక్కడ పేస్ట్ చేయాలి, ఇక్కడ మెజర్మెంట్స్ డ్రా చేయాలి, ఇవి మెజర్మెంట్స్, ఇక కుట్టే విధానం కూడా రాసుకోవాలన్నమాట. ఇలా ప్రతిదీ దేనికి అది వివరంగా స్టెప్ బై స్టెప్ నేర్పిస్తాను చూడండి. ఇలా ఇలా అన్నీ ఉంటాయి. ఇలాగే వరుసగా ఒకదాని తర్వాత ఒకటి నేర్పిస్తాను. నేను టైలరింగ్కి ఏమేమి కావాలో చెప్తాను మీకు. ఫస్ట్ మార్కర్, ఇలాంటి బాక్సులు దొరుకుతాయి, చక్కగా మార్కర్ తెచ్చుకోండి. స్కేల్ ఇలాంటిది కావాల్సి ఉంటుంది. ఇలాంటిది ఒకటి, ఇది ఒకటి క్రాస్ క్రాస్ ఉంటుంది, ఇది ఒకటి, రెండు స్కేల్ కావాలి. ఒకటి సిజర్ ఇది సరిపోతుంది. ఇది 10 నెంబర్ చూసుకోండి, 10 నెంబర్ సిజర్ అయితే సరిపోతుంది. ఇదొక మెజర్మెంట్ టేప్, ఇలాంటి మీకు అందరికీ తెలిసే ఉంటుంది, షాపుల్లో చూసే ఉంటారు కదా, అది మెజర్మెంట్ షేప్ టేప్. ఇది వీల్ మార్కర్, ఇది ఖచ్చితంగా ఉండాలి. వీల్ మార్కర్ ఇది ఒకటి ఉండాలి, ఇది చాలా యూజ్ అవుతుంది. ఇది ఒకటి ఉండాలి. ఇంతేనండి కావాల్సినవి. టైలరింగ్ ఏమేమి కావాలో చూసారు కదా. ఇప్పుడు క్లాత్ గురించి చెప్తాను. ఫస్ట్ నేర్చుకునేవాళ్ళు బిగినర్స్ ఎప్పుడు కూడా కాటన్ క్లాత్ మీదే ట్రై చేయాలి. సిల్క్ క్లాత్ మీద ట్రై చేస్తే రాదు, ఎందుకంటే వాళ్ళకి కుట్టడమే కొత్త. అదే సిల్క్ క్లాత్ అనుకోండి, అటు ఇటు జారిపోతూ ఉంటుంది, విసుగొచ్చేస్తుంది, మనకి రాదు అని వదిలిపెట్టేస్తారు. అలా కాదు, ఫస్ట్ కుట్టడం అనేది ఎప్పుడూ కూడా కటింగే కానీ టైలరింగ్ కుట్టడమే కానీ ఫస్ట్ కాటన్ క్లాత్ మీదే ట్రై చేయండి. కాటన్ క్లాత్ మీద ట్రై చేయడం బెస్ట్. చక్కగా కాటన్ క్లాత్లు దొరుకుతున్నాయి, రకరకాల కాటన్ క్లాత్లు, ప్రింట్ల మీద ప్రింట్లు కాటన్ క్లాత్లు దొరుకుతున్నాయి, కలంకారీ కాటన్ క్లాత్లు దొరుకుతున్నాయి. చక్కగా తెచ్చుకొని అవి కుట్టుకోండి, చక్కగా వస్తాయి. అవి అయితే చక్కగా మనకి అటు ఇటు జారిపోకుండా ఉంటాయి, సిల్క్ క్లాత్ లాగా జారిపోవు, చక్కగా ఎలాగంటే అలా ఉంటాయి. వాటి మీద కుట్టడం హాయి. ఫస్ట్ నేర్చుకునే వాళ్ళు ఎప్పుడు కూడా కాటన్ క్లాత్ మీదే నేర్చుకోండి, అదే బెస్ట్.
ఇంకా తర్వాత పోనీ కాటన్ క్లాత్ బయట కొని తెచ్చి ఊరికే కుట్టి పారేయడం ఎందుకు, నేర్చుకునేయే కదా అని అనుకుంటే ఇంట్లో వాడేసిన కాటన్ చీరలు ఉంటాయి కదా, అవి కట్ చేసి కుట్టేయండి చక్కగా. మీకు నేర్చుకున్నట్టు ఉంటుంది. చీరలు కొత్తగా కొనాల్సిన అవసరం కూడా ఉండదు, నేర్చుకోవడం కూడా అయిపోతుంది. చక్కగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అనుకోండి, చక్కగా కాటన్ క్లాత్ కొనుక్కోండి, తెచ్చుకోండి, కుట్టేసేయండి, హాయిగా ఉంటుంది. అదండి. సరే అండి, నా ఛానల్లో ప్రతి ఒక్క వీడియో అందరికీ ఉపయోగపడిందే ఉంటుంది. మీకు ఉపయోగకరమైన వీడియోలే ఉంటాయి. ఎందుకంటే టైలరింగ్ అవసరం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు, ప్రతి ఒక్కరికి టైలరింగ్ అనేది అవసరమే. కాబట్టి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి షేర్ చేయండి నా ఛానల్ని, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.